BRSకు అధికారం మాత్రమే పోయిందని, పోరాటతత్వం పోలేదని ఆ పార్టీ కార్యనిర్వాహక అధ్యక్షుడు KTR పునరుద్ఘాటించారు. కాంగ్రెస్ ప్రభుత్వ ఏడాది పాలనపై నమ్మి నానబోస్తే అన్న పేరుతో మాజీ MLA రసమయి బాలకిషన్ రూపొందించిన షార్ట్ ఫిలింను తెలంగాణ భవన్లో KTR ప్రారంభించారు. 4 నెలలైతే BRS 25 వసంతంలోకి అడుగుపెడుతుందని పార్టీ పుట్టినప్పటి నుంచి గత ఏడాది అత్యంత గడ్డుకాలంగా KTR అభివర్ణించారు. మరో పార్టీ అయి ఉంటే కుంగిపోయి శరణుజొచ్చేదని, తాము మాత్రం కేసీఆర్ స్ఫూర్తిగా నిటారుగా నిలబడ్డామని పేర్కొన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వంపై ఏడాదిలోపే మెజార్టీ ప్రజలకు అసంతృప్తి వచ్చిందని, ఇలాగే పోరాడితే బీఆర్ఎస్ వచ్చే ఎన్నికల్లో ఘన విజయం సాధిస్తుందని సర్వే సంస్థలు చెబుతున్నాయని KTR తెలిపారు.
తెలంగాణ భవన్ పరిస్థితి ఎట్లయిపోయిందంటే, ఇలా గాంధీ భవన్ ఏమో బోసిపోతున్నది, తెలంగాణ భవన్ ఏమో నిత్యం ఇక్కడ కలకల్లాడుతూ ఉన్నది. గిరిజన ఆడబిడ్డలందరూ వచ్చిండ్రు, మాజీ సర్పంచులు అందరూ వచ్చిర్రు, ఆశా వర్కర్లు వాళ్ళు వచ్చి అన్న ఎల్లుండి నుంచి అసెంబ్లీ స్టార్ట్ అవుతుందట కదా, మా గురించి మాట్లాడాలని చెప్పి వాళ్ళందరూ వచ్చిండ్రు. ప్రజాక్షేత్రంలో కూడా కొట్లాడతాం, శాసనసభ సమావేశాల్లో కూడా కొట్లాడతాం, అదేవిధంగా న్యాయ పోరాటాలు కూడా చేస్తూ ముందుకు పోతాం. అధికారం మాత్రమే పోయింది తప్ప పోరాటం యావబోలేదు, పోరాటం చేయబోలేదు. ప్రజల్లో అభిమానం ఏమాత్రం తగ్గలేదు, ఇంకా పెరిగింది అనే మాటను మళ్ళొకసారి మీకు గుర్తు చేస్తూ నా ధన్యవాదాలు, నమస్కారాలు.